Hi bro, మీ పేరు?
ఆయన నా పేరు లంగా లవ్.
లంగా లంగా లవ్.
లవ్.
మీ లవర్ పేరు?
నా లవర్ పేరు లంజిని.
ఏం మాట్లాడతావు నువ్వు?
లంగా లవ్.
లంజిని, లంగా లవ్ లంజిని.
సెట్ అయింది ఉందా మరి లవర్?
ఉంది. లంగ ఉంది.
కాదు, నిన్ను ఫస్టే ఫన్నీ క్వశ్చన్స్ అడిగినా, ఇప్పుడు మళ్ళీ ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా.
ఎస్.
పాత వీడియోలో నువ్వు ఏం చెప్పినావు తెలుసా? నాకు లవర్ ఉంది బ్రో, సిన్సియర్గా లవర్ ఉంది అని అన్నావు.
అవునవును.
అప్పుడు అంత గడ్డం గిడ్డం ఏం లేకుండే, ఇప్పుడు లవ్ బ్రేకప్ అయిందని చెప్పి గడ్డం వేసినావు, ఇంకొక తీసి
అవును.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అదే ఇంకేం చేస్తాం, తప్పదు కాబట్టి.
వదిలేసిందా? ఏ సిన్సియర్ కాదు, ఇక అప్పుడు ఏమన్నావు తెలుసా?
పిచ్చోన్లాగా.
సిన్సియర్ లవ్, నా పిల్లలకి ఎవరు ఉండరు, అది ఇది అన్నావు.
అవును.
ఇప్పుడు ఏమైంది మరి?
ఇప్పుడు ఏం చేస్తామంటే ఆవారగానిలాగా బికారి గానిలాగా రోడ్ల మీద తిరుగుతున్నా, జై జై మంగళం అనుకుంటా తిరుగుతున్నా.
కంత్రిలా ఉన్నావు బేటా.
ఇట్లా నా బతుకు ఇట్లా అయిపోయింది.
అంటే అట్లా అట్లా తిరుగుతున్నందుకు, అట్లా బేవర్స్గా తిరుగుతున్నందుకు నీ లవర్ వదిలేసిందంటావా?
అంటే చెప్పలేము అనుకోవచ్చు, కాకపోతే ఏ వాళ్ళ మైండ్ సెట్ వేరు బ్రో.
అయితే సరే, ఈ నీ లవర్ టాపిక్ కొంచెం పక్కకి వెళ్దాం, లాస్ట్కి మాట్లాడుకుందాం.
Okay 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 ఓకే.
కొన్ని funny questions అడుగుతా, ఫన్నీకి ఎంటర్టైన్మెంట్ చేయాలి.
ఫన్నీ ఇచ్చి పడేస్తా.
సరే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, బాయ్స్ పాయింట్ వేసుకుంటారు, గర్ల్స్ పాయింట్ వేసుకుంటారు.
ఓకే. ఓకే.
బాయ్స్ పాయింట్లో ఉంటుంది, గర్ల్స్ పాయింట్లో ఉండదు, ఏంటిది?
బాయ్స్ పాయింట్లో ఉంటుంది, ఉండదు, పర్స్ ఉండదు.
గర్ల్స్ పాయింట్లో ఉండదు, ఏంటిది అది? కాదు. అట్లా అంటే ఇప్పుడు నా పాయింట్లో కూడా పర్స్ లేదు. బాయ్స్ ఎవరు పర్స్ ఇప్పుడు ఎవరు మెయింటైన్ చేస్తారు ఫోన్ పేలు వచ్చినాక?
ఓకే, అంటే అమ్మాయి పాయింట్లో ఉండదు, ఉంటుంది.
ఉండదు. అబ్బాయి పాయింట్లో ఉంటుంది.
అమ్మాయి పాయింట్లో గంట, మా అమ్మాయి పాయింట్లో ఉండదు బ్రో.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా? Excuse me.
అమ్మాయి పాయింట్లో గంట ఉండదు. ఇంకోటి ఏంటంటే డబ్బులు పెట్టుకుంటారు వాళ్ళు ఈడ, లేదంటే మేకప్ లిప్టిక్ ఈడ పెట్టుకుంటారు, ఇక అంతే.
ఏడా కాదు, ఏడ పెట్టుకుంటారు? బాయ్స్ పాయింట్ లో ఉంటుంది, అమ్మాయి పాయింట్ లో ఉండదు. క్వశ్చన్
బాయ్స్ పాయింట్లో ఉంటుంది.
ఉంటుంది, ఉండదు, అదే ఏంటిది అది?
ఓ ఏంటిది, డైరీ అనుకుంటలే, డైరీనా?
సరే బ్రో,
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి?
కాదు కాదు, క్లూ ఇయ్యాలా? క్లూ. సరే, ఆ క్లూ ఇచ్చే ముందు నీకు ఈ క్వశ్చన్ చెప్పంగానే ఏం మైండ్లోకి ఏది రేజ్ అయింది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లిప్టిక్
మైండ్లోకి ఏది రేజ్ అయింది క్వశ్చన్ చెప్పంగానే?
చెప్పంగానే లిప్టిక్ అది ఒకటే, లిప్టిక్ మేకప్
లిప్స్టిక్ ఒకటినా? సరే, క్లూ ఇస్తా, అది కిందనే ఉంటుంది.
కిందనే ఉంటుందంటే అది మనకున్నది వాళ్ళకు ఉండదు బ్రో,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వు కాదు బ్రో, నువ్వు ఎంత కాలం అడల్ట్ ఆలోచిస్తున్నావు, అడల్ట్ కాదు, మంచి జెన్యున్ ఆన్సర్, దాంట్లోనే ఆన్సర్ ఉంది, నేను చెప్పిన క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది, చెప్పు.
మనకున్నదే వాళ్ళకు ఉండదు. ఓకే ఓకే, అవునా? ఓకే ఓకే, అంటే మన పాయింట్ వేరే ఉంటుంది, వాళ్ళ పాయింట్ వేరే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే జేబులు సపరేట్ ఉంటాయి అనుకుంటా.
కాదు
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సో అది
కాదు. సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా, ఈ ఆన్సర్ చెప్తా కానీ అది కిందికి వస్తుంది కానీ పైకి వెళ్ళదు.
ఓకే. కిందికి వస్తుంది కానీ పైకి వెళ్ళదు.
పైకి వెళ్ళదు. ఏంటిది?
ఎవరికి అంటే లేడీస్కా బాయ్స్కా?
ఆ లేడీస్కి బాయ్స్కి కాదు, ఎవరికైనా సరే కిందికి వస్తుంది కానీ పైకి వెళ్ళదు. అదేంటిది?
అదే అది గడ్డం అనుకుంటా, లేదంటే ముక్కు, లేదా చెవులు.
అదొకటి. కాదు, ఆ ముక్కు కిందికి వస్తుంది కానీ పైకి వెళ్ళదా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అంటే కిందికి వస్తుంది కానీ పైకి వెళ్ళదు.
పైకి వెళ్ళదు.
అదే మరి ఇది కిందికే వస్తుంది, పైకి ఎందుకు వెళ్తుంది?
ఇగో ఇట్లా పైకి అనుకుంటే పైకి వెళ్తుంది కదా,
ఓ ఓకే, అంటే అది కింద.
కిందికే వస్తుంది, పైకి వెళ్ళదు అసలు. ఎంత చేసినా పైకి వెళ్ళదు. ఏంటిది అది?
అవునా?
Tell tell tell.
అది గడ్డం అనుకుంటా నాకు తెలిసి.
కాదు, ఇంతకుముందు అడల్ట్గా ఆలోచించినావు కదా,
ఇంకా ఇంతకు ముందు కంటే ఒట్టకాయలు అన్న ఇంక అంతే,
వీడు మనిషా పశువా?
అవేం లేవు ఇంక వేరే ఏం లేవు.
ఇది కూడా అడల్ట్గా ఆలోచించు ఒకసారి. కిందికి వస్తుంది కానీ పైకి.
పైకి వెళ్ళదు ఇంకేమో చెప్పాలి నువ్వు. ఇంటి ఇస్తే ఇచ్చి పడేస్తాం.
ఇంట అది అందరు వాడతారు, అది అందరు గర్ల్స్ బాయ్స్ అందరు.
అందరు అందరు వాడతారు,
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
అందరు వాడేదా?
సరే బ్రో, ఈ క్వశ్చన్స్ నేను ఆన్సర్ ఇస్తా కానీ ఫన్నీగా ఏదైనా డైలాగ్ ఫన్నీగా ఉండాలి, ఫన్నీగా.
ఓకే ఓకే, ఫన్నీగా ఉండాలి. ఫన్నీగా ఉండాలంటే ఒక డైలాగ్ లాస్ట్ టైం చెప్పింటి నేను, విశ్వక్ సింగ్ అన్నది చెప్పింటి, ఒక్కొక్కరికి దింతే షేపట్ అయిపోతారు రా పిచ్చి లంచ్ అడుగులు.
ఒక డైలాగ్. ఏం చెప్పినావు?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నిజంగా ఆ డైలాగ్ నాకు కనెక్ట్, నిజంగా ఎప్పటికీ మైండ్లో ఉంటుంది. మొన్న గిట్ట అన్నాడు చెప్పి తెలుసా అన్న, నీకే చెప్తున్నారు అరే నీకే రరే నీకే రరే జాంటా గిటా వీకెలేవు నీకే రరే.
నీకే
నిజంగా హైలైట్ అసలు అన్న డైలాగులు వేరే లెవెల్. నిజంగా డయాట్ ఫ్యాన్ నేను నిజంగా.
ఓకే,
అసలు అన్న డైలాగులు వేరే లెవెల్ అసలు.
అవే నచ్చుతాయా నీకు?
దిగితే షేపోట్ అయిపోతారు ఒక్కొక్కటి. నిజంగా వేరే డైలాగు.
సరే,
ఇంకోటి నీకే చెప్తున్నా నీకే రరే నా జాంటా గిటా వికలేవు నువ్వుకే రరే.
రామచంద్ర, ఈడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఓకే, ఆన్సర్ చెప్పాలా?
నిజంగా ఆ డైలాగ్ వేరే లెవెల్ అన్న.
ఆన్సర్ చెప్పాలంటే నీ లవ్ స్టోరీ చెప్పాలి మాకు మళ్ళీ. అంటే బ్రేకప్ అంటే అప్పుడు లవ్ స్టోరీ చెప్పినావు, ఇప్పుడు బ్రేకప్ స్టోరీ చెప్పినది ఎవరిని?
అవును, ఇప్పుడు వాడకడమే అంతే, లవర్ని ఇంకేంది.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
నా
సరే, ఇంకొక అమ్మాయిని లవ్ చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి నీకు?
లేదు లేదు, ఇంకో అమ్మాయి గురించే టాపికే వద్దు అసలు, వెళ్ళిపోయింది. ఇది ఉంది, దాంతో పెళ్ళి అయింది, ఎప్పుడు రమ్మంటే అప్పుడు రారా బాబు అన్నది. నాకైతే రోజు బిర్యానీ ఇష్టం ఉన్నప్పుడు వెళ్ళి రావచ్చు, బిర్యానీతో ఎంజాయ్ చేసి రావచ్చు
ఓకే, అంటే
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
అన్నట్లు ఉంది నాకు.
అంటే అప్పుడు నీ ఫ్రెండ్స్ గురించి ఒక గొప్పగా చెప్పినావు.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఒక ఆనందాన్ని, ఒక కిక్కుని పొందాలంటే ఒక బిజినెస్ పెట్టి ఏదో పొంగాలి. ఈ నా కొడుకులు ఏం చేస్తారు, సిగరెట్లు, మందు, అమ్మాయిలు, లవ్ అని ఫ్రెండ్సే లత్కోరు కొడుకులు ఉన్నారు అందరు ఫ్రెండ్సే.
సో
ఇప్పుడు సిగరెట్లలో కిక్ ఎత్తుకుంటారు, మందులో కిక్ ఎత్తుకుంటారు, ఇంకోటి ఏంటంటే అమ్మాయిల కిక్ ఎత్తుకుంటారు.
ఏం చేద్దామంటావు మరి?
ఇట్లా ఎంతో మంది సూసైడ్ గిట్ట చేసుకుంటారు. ఇట్లాంటి లత్కోర కొడుకులు ఉన్నారు నా దగ్గర అయితే. మొత్తం ఇదే.
నీకేనా అందరికేనా?
బాగుపడని రా అని చెప్తే వీళ్ళు అట్లా లేదు. సరే అయిపోయింది, బ్రేకప్ అయిపోయింది, మళ్ళీ ఉడిసిపోయింది. అందులో ఒక బిజినెస్ పెట్టు, ఆ కోపంలోనే ఒక బిజినెస్ పెట్టు, మంచి స్థాయికి వస్తుంది. దాని కాకపోతే దాని అమ్మ వస్తుంది అప్పుడు. అట్లాంటి విషయంలో కిక్ ఎత్తుకోండి అంటే ఈ నా కొడుకులు సిగరెట్లు తాగుకుంటా మందు తాగుకుంటా పోతున్నారు. నిజంగా నిజంగా చెప్తున్నా.
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు. దాన్ని
ఇట్లాంటి ఫ్రెండ్స్ దరిద్రమైన కొడుకులు ఉన్నారు. ఇంకోటి ఒకడేమో ఫోన్ చేస్తే లేపనే లేపడు. దళిత ఆడు ఎనీ టైం 24 hours online ఉంటాడు. ఆడు ఆడికి ఇంతవరకు పెళ్ళే కాదు, పిల్లని గిట్ట ఇస్తారో ఇయ్యరో, అట్లాంటి కొడుకులు ఉన్నారు నా దగ్గర.
ఓకే, ఆన్సర్ చెప్పాలా?
నిజంగా.
కిందికి వస్తుంది కానీ పైకి వెళ్ళదు.
కిందికి వస్తుంది కానీ పైకి వెళ్ళదు, ఒట్టకాయలే అవే, ఇంకా వేరేది ఏం లేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాదు, పెన్ లో ఇంక్.
ఓ my God,
కిందికి వస్తుంది పైకి వెళ్తుందా?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
పైకి గిట్ట వెళ్తుంది, మనం రాస్తుంటే ఓ పైకి వెళ్ళదు కదా.
రాస్తే కిందికే వస్తుంది అది.
అబ్బా, నా ఇంకా అనుకున్నా, ఇంకా నువ్వు పోయి పోయి ఆ ఇంకా చెప్పి.
కంత్రిలా ఉన్నావు బేటా.
ఇంకో క్వశ్చన్. ఫస్ట్ క్వశ్చన్ ఏం చెప్పినా?
ఫస్ట్ క్వశ్చన్ పాయింట్ లో ఉంటది అది.
Secret pocket.
Secret pocket. అది లోపల ఉంటది. ఇక్కడ వాళ్ళ అమ్మాయిలు పెట్టుకుంటారులే, మాకు అలవాటు లేవు అట్లా.
ఓకే ఓకే, ఇంకేమైనా చెప్తావా నీ లవర్ గురించి?
నువ్వు చాలా ఎక్కువ సీరియస్ ఉన్నావు వాడికి.
ఇవ్వచ్చు, పర్లేదు.
లవర్ గురించి చెప్పడం అంటే మంచి ఫైనల్ గా చెప్పాలంటే నిజంగా బిర్యానీతో పండగ అంటే ఇది. లవ్ బ్రేకప్ చేసుకోండి, నచ్చినప్పుడు ఆ పెళ్లి అయిపోతుంది, నచ్చినప్పుడు వెళ్ళి బిర్యానీ తినేసి రావచ్చురా. మంచి విషయాలు ఆలోచించండి. సిగరెట్లు మందు అని గుడిచిపోకండి రా.
నువ్వైతే తాగుతావు, వాళ్ళని తాగొద్దంటావు?
లేదు లేదు, నేను అసలే తాగనులే. కానీ
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
అవి ఇట్లాంటి నా కొడుకులు ఉన్నారు, మందు సిగరెట్లు తాగి గుడిచిపోకండి. మంచిగా ఒక లవ్ మ్యారేజ్ చేసుకోకండి, ముందు లవ్ అనేది చేయకండి. గుడిచిపోవడానికి లవ్ పెద్ద కారణము. లవ్ ఏంటిరా, అమ్మ నాన్నని ప్రేమించండి రా. అమ్మ నాన్నని ప్రేమించండి, కనిపించిన అమ్మ నాన్నని ప్రేమించండి. లవ్ లవ్ అని ఏముందిరా, అమ్మాయిలతో ఏముంది చెప్పు. 100 పడేసి వస్తాయి, 50 పడేస్తే 500 పడేసి వస్తారు, ఎందుకురా
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఇట్లాంటివి పెట్టుకోకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అరేంజ్ మ్యారేజ్ చేసుకోండి, మీ జీవితంలో మంచి శుభం కలుగుతుంది. నేను గిట్ట సపోర్ట్ చేస్తా. అరేంజ్ మ్యారేజ్ చేసుకోండి
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మీ జీవితంలో ఎక్కడ వెళ్ళినంత స్థాయికి వెళ్ళిపోతారు మీరు.
ఓకే బ్రో, నువ్వు నెక్స్ట్ వీడియోకి వచ్చేసరికి ఇంకొక బ్రేకప్ స్టోరీ తోటి వస్తావా, ఎట్లా వస్తావా నేను చూస్తా.
చూద్దాం.
ఓకే మరి, thank you so much.
Thank you, thank you.